అందరికీ వందనం. నేను ఎన్ఐఆర్డిలోని ఆర్టీపీ కేంద్రంలో ఉన్నాను. మన ఎదురుగా కనిపిస్తున్న ఇంటిని 342 ఎస్ఎఫ్టీలో నిర్మించారు. అతి తక్కువ కాలంలో నిర్మించిన ఇంటి ఖరీదు కేవలం 2.5 లక్షలు మాత్రమే. ఈ ఇంటిని దాదాపుగా పర్యావరణ హితంగా నిర్మించారు. ఈ ఇంటి నిర్మాణం కోసం వాడిన మెటీరియల్, ఈ వివరాలన్నీ కూడా మన ఎదురుగా ఉన్న ఖాన్ సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. మనకి కనిపిస్తున్న ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ మోడల్ హౌస్ని ఎంతకాలంలో నిర్మించారు సార్?
సో మంచి ప్రశ్న అడిగారు. దీనికి ముందు చిన్న ఒక బ్యాక్గ్రౌండ్ చెప్పాలి మీకు దీని గురించి. ప్రైమ్ మినిస్టర్ ఆవాస్ యోజన గ్రామీణ అనేది government of India flagship programme. ఎవరెవరికైతే పక్కా హౌసెస్ లేవో వాళ్లకు ఇల్లు కట్టాలనే ఉద్దేశంతో హౌసింగ్ ఫర్ ఆల్ అనే ప్రోగ్రాంలో ఈ స్కీమ్ను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది government of India. So government of India scheme ప్రకారము ఏదైతే ప్లెయిన్ ఏరియాస్లో ఉంటాయో సెంట్రల్ గవర్నమెంట్ అసిస్టెన్స్ వచ్చే 1,20,000 ఉంటుంది. హిల్లీ ఏరియాస్లో అయితే 1,30,000 ఉంటుంది. దాంతోపాటు మన్రేగా కాంపోనెంట్ కింద ఒక 18,000, అదేవిధంగా 12,000 రూపాయలు స్వచ్ఛ భారత్ కాంపోనెంట్ కింద టాయిలెట్స్ కట్టడానికి 12,000 రూపాయలు ఈ స్కీమ్లో మనం సమకూర్చుకోవచ్చు. అంటే మొత్తంగా అయితే 1,50,000 నుంచి 1,60,000 రూపీస్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ స్కీమ్ కింద మనకి ఇస్తుంది. ఆ స్కీమ్ కింద 242 స్క్వేర్ ఫీట్ ఇల్లు కట్టాలి. అది మినిస్ట్రీ ఏం చేసిందంటే ఈ ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ స్కీమ్ ఉందో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ అసిస్టెన్స్తో మనము ఒక ఇల్లును పూర్తి చేయగలమా అనేది ఎక్స్పెరిమెంట్ కింద మమ్మల్ని మోడల్ హౌస్ కన్స్ట్రక్ట్ చేయమని చెప్పి గిరిరాజ్ సింగ్ గారు ఎవరైతే మినిస్టర్ ఫర్ రూరల్ డెవలప్మెంట్ ఉన్నారో వాళ్ళు మాకు ఆదేశం జరిగింది. దాంతో మన డైరెక్టర్ జనరల్ గారు శ్రీ నరేంద్ర కుమార్ గారు రూరల్ టెక్నాలజీ పార్క్ ఈ విధంగా ఎఫర్ట్ చేసి దాన్ని ఏ విధంగా మనము ఈ విత్ ఇన్ this కాంపోనెంట్లో మనం ఎలా కట్టగలము అనేది ఒక నిరూపించి చూద్దామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జనవరి 2022లో మనం మొదలుపెట్టాము. ఈ మొత్తం ఇంటిని మనం 31 March 2022 complete చేయాలి. అంటే విత్ ఇన్ 3 months లోపల మనము ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసాం.
సార్, 3 నెలల్లో ఇల్లు అంటే ఒక విధంగా రికార్డే. ఇంత తక్కువ కాలంలో నిర్మించిన ఈ ఇంటిని మీరు దాదాపుగా 2.5 లక్షల రూపాయలు మాత్రమే అని అన్నారు. 2.5 లక్షతో అయిపోయిందా నిజంగానే?
అవును
ఇంక్లూడింగ్ మీరు మేస్త్రి కూలీలతో కలిపి కూడా.
అవును అవును.
ఇంతే మొత్తంలో బయట ఇంతే ఇంటిని నిర్మించుకోవటం 2.5 లక్షలు కాదు, 5 లక్షలతో అయినా సాధ్యమైంది అంటారా?
కష్టం.
ఎందుకని
అంటే దాంట్లో యూస్ చేసే టెక్నాలజీస్ ముఖ్యంగా చాలామంది ఏం చేస్తారంటే హై ఫ్లై సిమెంటు ఇవి అవి స్లాబ్లు అయితే కానీ వాల్స్ అయితే కానీ ఇవి చేస్తారు. కానీ మనకు అంతే నాణ్యత ఇల్లు మనకు వేరే వేరే మన రూరల్ టెక్నాలజీస్తో ఏదైతే లారీ బేక్ టెక్నాలజీస్ మనం కట్టొచ్చు.
సార్? పునాది నుంచి స్లాబ్ వరకు ఏమేమి మెటీరియల్ వాడారు?
పునాది వచ్చి మనకు రాళ్ళు ఉంటాయి కదా, నాపరాళ్ళు, గ్రానైట్ రైట్.
గ్రానైట్ రైలు.
వాల్స్కు వాడింది ఫ్లై యాష్, డోర్స్కు వాడింది wood without frames, wood లేకుండా ఫ్రేమ్స్, డోర్స్కు మామూలు మన కలప. తర్వాత లోపల పెయింటింగ్ వచ్చి we did it with Prakruthi paints which develop by KVIC. So these are the things we used. తర్వాత ఫిల్లర్ స్లాబ్కు మేము అది కప్స్ మాదిరి ఉండే పెంకులు ఏదైతే ఉన్నాయో దియాలు మాదిరి ఉంటాయి కదా, ఎర్రమట్టితో చేసే ఆ దియాలు మనము ఫ్లై యాష్ మెటీరియల్ కింద స్లాబ్లో అపార్ట్ ఫ్రమ్ the concrete ఆ పోర్షన్స్లో అంతా ఫ్లై యాష్ పోర్షన్ అంతా అవి వాడాం. అక్కడ మనకు cost of the material cost తగ్గింది. ఎందుకంటే ఫిల్లర్ స్లాబ్ కింద మనం లైట్ లైట్ మెటీరియల్ కూడా యూజ్ చేస్తాము. యాక్చువల్గా దానివల్ల మనకు నష్టం ఏం లేదు, ఓన్లీ సేవింగ్ ఆఫ్ మెటీరియల్. అది ఉన్నా లేకపోయినా ఒకటే స్ట్రెంత్ ఆఫ్ the roof అక్కడ సేవ్ చేయడం. రెండవది మనం యూజ్ చేసిన ఫ్లోరింగ్, ఇక్కడ మనం Tandur stone, locally available Tandur stone material use చేసాము అది. తర్వాత లోపల వచ్చి మడ్ ప్లాస్టింగ్ యూజ్ చేసాము, గోబర్ పెయింటింగ్, గోబర్ ప్లాస్టర్ ఉంది, ఆ ప్లాస్టింగ్ యూజ్ చేసాము. సో ఈ విధంగా మనము మెటీరియల్ను మ్యాక్సిమం ఆప్టిమం యూటిలైజేషన్ చేసాము. తర్వాత వచ్చి దాన్ని ఏదైతే అనవసరమైన మనం ఖర్చు పెడితే దాన్ని తీసేసాము. మీరు చూడొచ్చు, డోర్ దగ్గర మీకు గడప లేదు, గడప లేకపోయినా గడప ఉన్నట్టే ఉంది అదంతా. సో అక్కడ మనం వుడ్ సేవ్ చేసాము. తర్వాత వచ్చి సైజ్ ఆఫ్ the brick కూడా మనం చూస్ చేసుకుంది bigger than the normal size. దానివల్ల కన్స్ట్రక్షన్ కూడా కొంచెం తొందరగా అయిపోయింది. సో అదేవిధంగా మీరు చూస్తే దీంట్లో వేరే కాంపోనెంట్ కూడా చేర్చాం. దీంట్లో మనం ఏది రూఫ్ టాప్ వాటర్ టెక్నాలజీ కూడా ఇంట్రొడ్యూస్ చేసాం. ఇవన్నీ చేసినా కానీ మనకు 2,34,000, అందులో ఏంటి 342 స్క్వేర్ ఫీట్ చేసాం. యాక్చువల్గా అయితే పిఎంఏజీ హౌస్లో మనం చేయాల్సింది 272 స్క్వేర్ ఫీట్లో చేయాలి. కానీ బయట మనకు బాత్రూము, ఒక లావిటరీ సపరేట్గా కట్టాం. దీనికి జనరల్ పిఎంఏజీ హౌస్లో ఇన్సైడ్ ఉంటుంది, ఇన్సైడ్ లేకుండా బయట కట్టాం. దానివల్ల మాకు 342 స్క్వేర్ ఫీట్కి వెళ్ళింది. అందువల్ల అది 2.5 lakhsకి వెళ్ళింది. లేదంటే మనకు ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే అసిస్టెన్స్తో ఏదైతుందో దాంట్లో ఒక 15-20 వేల మధ్యలో దీంతో మనం కట్టేసేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఇది ఒక ఎక్స్పెరిమెంట్ మీద మేము ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి yes, we can construct the house with little more than what is Government of India కట్టొచ్చు అనేది this is ఒక ప్రూఫ్ కింద మేము ఇక్కడ డెవలప్ చేసాం ఈ హౌస్ని.
సార్, ఇంటి నిర్మించడానికి రోజుకి ఎంతమంది కూలీలు పనిచేశారు?
5 మంది చేసింటారు. టోటల్ 90 డేస్ ఏం వర్క్ చేయలేదు.
ఈరోజు ఇంటి నిర్మాణంలో సగం కూలీలు మేస్త్రులకే అవుతుంది. అలాంటిది 2.5 లక్షలు ఈ ఇల్లు నిర్మాణం అయిందంటే నమ్మశక్యంగా లేదు.
ఇది గ్రామీణ ప్రాంతాల్లో కట్టేదానికి ఏమవుతుందంటే మన్రేగా కాంపోనెంట్ అనేది ఉంటుంది కదా, ఫ్యామిలీ కాంపోనెంట్ ఉంటుంది కదా, ఆ మన్రేగా కాంపోనెంట్ ఇంక్లూడ్ అవుతుంది. సో నేను అర్బన్ గురించి మాట్లాడలేదు, రూరల్ ఏరియా గురించి మాట్లాడుతున్నా.
మీరు చెప్పినట్లుగానే గ్రామీణ ప్రాంతాల్లోనే మనం తీసుకుందాం. ఈరోజు ఇలాంటి ఇల్లు నిర్మించడానికి ప్రభుత్వాలు, స్టేట్ గవర్నమెంట్ సింగిల్ బెడ్రూమ్స్ అని, డబుల్ బెడ్రూమ్స్ అని ఇస్తున్నారు. వాటిల్లో కనీసం 10 నుంచి 15 లక్షలు ప్రభుత్వ వాటానే ఉంటున్నాయి. అలాంటిది ఇక్కడ 2.5 లక్షలు కట్టింది. ఇది ప్రభుత్వమే అన్ని చోట్ల చేస్తే కనుక డెఫినెట్గా మనం పర్యావరణాన్ని, బడ్జెట్ని కూడా సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. కానీ నిజంగా మాట్లాడుకుంటే వాస్తవంగా ఈ ఇల్లు కట్టడానికి ఎంత ఖర్చు అయింది ఇప్పుడున్న మార్కెట్ సిచ్యువేషన్ ప్రకారం గ్రామీణ ప్రాంతంలోనే మీరు లెక్కే చెప్పండి.
మీరు ఈ టెక్నాలజీస్ గిన యూజ్ చేయకుండా మామూలుగా మీ వచ్చినట్టు కట్టుకుంటే మినిమం 3 lakhs అన్న 3.5 lakhs అన్న అవుతుందండి.
మీరు ఇచ్చిన టెక్నాలజీతోనే 2.5 కాదు సార్, కనీసం 4 లక్షలైనా కంప్లీట్ చేసుకో.
లేదండి, లేదు, మేము కట్టి చూపించాం కదా.
కరెక్ట్ సార్, మీ దగ్గర కట్టి చూపించడం వేరు, ఒక గ్రామీణ ప్రాంతంలో కట్టించుకోవటం వేరు. ఇప్పుడున్న కూలీల కొరత నేపథ్యంలో
అక్కడ వేస్టేజ్ లేకుండా చూసుకోవాలి. అక్కడ యూజ్ చేసే లేబర్ను టైంలో వర్క్ చేసుకోవాలి. ఎంత లేబర్ ఎంత వరకు ఎన్ని గంటలు పనిచేస్తుందో మనకు తెలుసు, మన దగ్గర మనం చూస్తూనే ఉన్నాము. ఇవన్నీ కొన్ని అబ్జర్వ్ చేసుకుంటూ
సరే ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం సార్. అంతా చెప్పినట్లే సాధ్యం కాదు. ఆచరణలో మనం మాట్లాడుకుంటే ఇక్కడ 2.5 అయింది. కనీసం ఒక 4 లక్షలతో ఇదే మెటీరియల్ ఇదే టెక్నాలజీతో పూర్తి చేయగలిగితే కనుక చాలా గొప్ప విషయం. చేసుకోగలుగుతామా?
ఈజీగా చేసుకోవాలి.
దానికి సంబంధించిన టెక్నాలజీ, దానికి సంబంధించిన సహకారం అంతా మీరు అందించగలుగుతారా?
మేము ట్రైనింగ్ ఇవ్వగలము. వెళ్ళి వెళ్ళి ప్రతి చోట మేము చేయలేము.
అదే అదే అదే
ఒకటి వాళ్ళకు చెప్పగలము, వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయగలము, ఏ విధంగా వెళ్ళాలని చెప్పగలము. ఏదన్నా పెద్దగా క్లస్టర్స్ మాది కడతా ఉంటే వెళ్ళి మనం ఒకసారి వెళ్ళి వాళ్ళకు గైడెన్స్ ఇచ్చేయడానికి కూడా మనం ప్రయత్నం చేయొచ్చు.
ఈ ఇల్లు మొత్తం అంతా కూడా మన లోడ్ బేరింగ్స్ టెక్నాలజీలో నిర్మించారు కదా, అంటే ఎక్కడ కాలమ్స్ లేవు, పిల్లర్స్ లేవు. అట్లాగే మీరు రూఫింగ్ కోసం పిల్లర్ స్లాబ్ను వాడారు. అంటే ఈ విధంగా ఖర్చు తగ్గింది. అలాగే మనకి థర్మల్ ఇన్సులేషన్ కూడా మనకి ఆ బెనిఫిట్ అందుతుంది. అంటే వేసవిలో డెఫినెట్గా మీకు ఉష్ణోగ్రత తగ్గుతుందా?
Yeah, definitely.
AC అవసరం ఉంటుందా?
ఏసీ అవసరం లేదు. ఇక్కడ మినిస్టర్ గారు ఉంటామంటే ఆయన కోసం ఏసీ పెట్టినాం అంతే.
అయితే సాధారణంగా ఈ పద్ధతిలో నిర్మించడానికి ఏసీ అవసరం లేదు. అట్లాగే ఇంటికి కరెంట్ ఖర్చు కూడా తగ్గించడం కోసం మీరు సోలార్ పెట్టారు కదా, ఆ సోలార్ ఇన్స్టాల్ కెపాసిటీ ఎంత, దానికి ఎంత ఖర్చు అయింది?
అది 2 kilowatts 1,10,000 అయింది దాంట్లో మనకు. సో అది టోటల్గా మనకు 8 యూనిట్స్ జనరేట్ అవుతుంది. కానీ ఈ ఇంటికి ఖర్చు అయ్యేది మహా అయితే 3 యూనిట్లు అవుతుంది, మహా అయితే 4 యూనిట్స్ కంటే ఎక్కువ కాదు. ఆ మిగతా 4 units will go to grid. ఈ హౌస్లో ఎవరు ఉండేవాళ్ళు అది they will earning also for them.
సరే, ఇంట్లో మీరు చిన్న పెరట్ని కూడా ఇచ్చారు, వెనక బాత్రూమ్ ఇచ్చారు, చిన్న కిచెన్ ఇచ్చారు, ఒక సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. అలాగే పర్యావరణ హితకరంగా చెప్పుకుంటున్నాం కాబట్టి వంటింటి వ్యర్థాలను ఎరువుగా మార్చే bio gas కూడా ఏర్పాటు చేశారు. అలాగే రెయిన్ వాటర్ని హార్వెస్ట్ చేసి ఆ వర్షం నీటిని తాగే ఏర్పాటు కూడా చేశారు కదా. రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ కోసం ఏమేం చేశారు, దానికి ఎంత ఖర్చు అయింది?
అది దీంట్లో పార్ట్ ఆఫ్ that అండి.
అంటే 2.5 లక్షల్లోనే ఇవన్నీ.
అది ఏం లేదు, ఒక పైప్ పెట్టేసి ఇక్కడ తీసుకెళ్ళాం కదా. దీనికి ఏదైతే ఈ అక్కడ పిట్ అవుతే దానికి ఎక్స్ట్రా ఉంటుంది, because బయట కదా అది, not combine to the house. Drinking water అనేది ఇప్పుడు జల్ జీవన్ మిషన్లో అది పెద్ద కాదు కదా, అది మోడల్ కింద ఇక్కడ డైరెక్ట్గా వాటర్ వచ్చేటట్టు ఒక మోడల్ హౌస్ అన్నప్పుడు అది కూడా ఉండాలి కాబట్టి that we have provided a pipe drinking water tap కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్లాంటేషన్, డిఫరెంట్ ఫ్రూట్స్, డిఫరెంట్ ఇది ప్లాంటేషన్ జరిగింది. కాబట్టి ఇంట్లో ఉండేవాళ్ళు ఆ ఫ్రూట్స్ని కూడా వాళ్ళు తినగలగానే ఉద్దేశంతో అది చేయడం జరిగింది.
రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ కోసం ఏర్పాటు చేసిన
ఇది పిట్టు, ఆ పిట్ నుంచి అక్కడికి వెళ్తుంది, అది రీఛార్జబుల్ అవుతుంది. అక్కడి నుంచి ఆ వాటర్ను వచ్చి మన దీనికి గార్డెన్స్కు దానికి యూస్ చేసుకోవచ్చు.
సార్, ఈ ఇంటికి సోలార్ లాగే గ్యాస్ కూడా ఇక్కడి నుంచి వచ్చే వ్యర్థాలతోనే తయారవుతుందా మొత్తం 100%?
అవును, మన ఫుడ్ వేస్ట్ వేయచ్చు, తర్వాత ఏదైనా వేస్ట్ ఆకులు ఇవి ఉంటాయి కదా అవన్నీ మనం దీంట్లో వేయచ్చు. ఇది ఒక మోడల్ కింద మనం ఇక్కడ పెట్టాము. ఇది మనకు దీంట్లోనే మనకు వంట చేసుకునే దానికి ప్రొవిజన్ కూడా.
ఇందులో ఏమేమి వేయచ్చు సార్?
దీంట్లో మనకు ఫుడ్ వేస్ట్ వేయచ్చు, వెజిటబుల్ వేస్ట్, ఈ ఆకులు ఇవన్నీ వేసేస్తే అంటే ఫస్ట్ డంగ్ వేస్తారు. డంగ్ వేసిన తర్వాత మళ్ళీ
ఎన్ని రోజులకి తయారవుతుంది మీరు?
10-15 రోజులు. ఇప్పుడు చూడండి ఆల్రెడీ బ్లో అయింది, పైకి వచ్చింది, అంటే ఇది గ్యాస్ ఉందన్నమాట. ఇది కిందికి ఉంటుంది.
అంటే ఈ ఇంటికి సరిపోతుందా దీని నుంచి వచ్చే గ్యాస్? దీనికి ఎంత ఖర్చు అయింది సార్?
ఇది జనరల్గా మా దగ్గర ఉండే మోడల్ పెట్టాము, దీన్ని మనం కొని పెట్టలేదు. ఇది ఒక 20,000 కావచ్చండి.
ఒకసారి ఇంటి లోపల చూపించండి.
ఓకే ఓకే. ఇది మీరు ఫిల్లర్ స్లాబ్ అంటే పైన ఆ గిన్నెలు పెట్టాము, అదంతా మీకు సేవింగ్ ఆఫ్ the material, అక్కడ సిమెంట్ కాంక్రీట్ సేవింగ్ అది. సో ఇక్కడ డైరెక్ట్గా ప్లాస్టింగ్, గోబర్ పెయింటింగ్. ఇది చిన్న కిచెన్, లైవ్ కిచెన్ ఏర్పాటు చేసాము.
గ్యాస్ ఇదేనా సార్? ఇది
గ్యాస్ అదే పుట్టి కూడా చేసాం దాంతో.
బెడ్రూమా?
ఇది బెడ్రూమ్. దీంట్లో ఒక బ్యాంబూ ఫర్నిచర్ వేసాము ఇక్కడ. సో that బ్యాంబూను ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో బ్యాంబూ ఫర్నిచర్ను వేసాము. ఫర్నిచర్ అంతా బ్యాంబూతో.
కానీ సార్, సస్టైనబుల్ లివింగ్ హౌసింగ్ అంటే డెఫినెట్గా ఇది చెప్పుకోవచ్చు.
డెఫినెట్గా చెప్పుకోవచ్చండి. Moreover affordability and because of the usage of this material, thermal insulation where electrical appliances usage తగ్గుతుంది, కాస్ట్ తగ్గుతుంది. సోలార్ వల్ల కార్బన్ డైఆక్సైడ్ అనేది ఇది ఫాసిల్ ఫ్యూయల్స్ యూసేజ్ తగ్గింది ఇక్కడ. సో ఇవన్నీ ఈ హౌస్లో ఒక్క చోట మనం తేగలిగినాము. ఇది ఒక మోడల్ కింద ప్రమోట్ చేయగలిగితే I think will be doing a lot good for the environment.
ఈరోజు ఒక ఇల్లు కట్టాలంటే తల ప్రాణం తోక్కొస్తుంది అంటారు ప్రతి ఒక్కరు. అలాంటిది మీరు 3 నెలల్లో ఈ ఇంటిని కట్టి చూపించారు. ఇదే స్టైల్లో ఇదే గ్రామీణ మోడల్ హౌస్ ప్రతి గ్రామంలో రావాలి సార్. ప్రతి చోట గనక ఇలాంటి హౌసెస్ వస్తే మన భారతదేశంలో ఇప్పటికీ నిరుపేదలు అయినటువంటి వారు లేదంటే నిరాశ్రయులైన వారి సొంతింటి కళ అనేది సాకారం అవుతుంది. అది ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడిగా సంయుక్తంగా సమన్వయం చేసుకుంటూ ఇలాంటి నిర్మాణాలు చేపడితే మన భారతదేశం ఒక 10 ఏళ్లలో ఆవాసం లేని గృహాలంటూ లేకుండా అయిపోతుంది.
ఒక చిన్న మాట చెప్పాలి దీని గురించి. ఇప్పుడు రీసెంట్ బడ్జెట్లో కూడా ఇంకొక 2 కోట్ల ఇల్లు అనేది ఒక టార్గెట్ ఎన్హాన్స్ చేశారు. తర్వాత బడ్జెట్ కూడా దీనికి పెంచారు. నా ఉద్దేశంలో మేము రికమెండ్ చేశాము, ఇప్పుడు ఉండే ఏదైతే లిమిట్ ఉందో ఆ లిమిట్ పెంచమని కూడా ఒక వర్కింగ్ గ్రూప్లో పార్టిసిపేట్ చేసినప్పుడు మేము ఇప్పుడు ఉండే కాస్ట్ ఎస్కలేషన్లో కొంచెం ఎన్హాన్స్ చేయాల్సిన అవసరం ఉంది, రీవిజిట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పాము. తర్వాత మీరు ఏదైతే ఇప్పుడు అన్నారో ప్రతి గ్రామంలో ఒక మోడల్ హౌస్ కట్టాలని, ఆల్రెడీ ఈ స్కీమ్లోనే ప్రతి మండల్ హెడ్ క్వార్టర్స్లో లేనే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో కానీ ఇట్లాంటి ప్రజలు అన్ని చూడగలిగే చోట మోడల్ హౌస్ కట్టాలి అని చెప్పి స్కీమ్లోనే ఉంది. అది ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో ఆ స్కీమ్లోనే ప్రభుత్వం పెట్టింది. చాలా చోట్ల ఇట్లా మోడల్ హౌస్ కట్టేసి ప్రజలకు ఒక అవగాహన కలిగేదానికి ఒక ప్రయత్నం ప్రభుత్వం ద్వారా జరుగుతూనే ఉందండి.
దీనికోసం ఇంకా ఒక రెండు ఆలోచనలు నాకు వచ్చినాయి సార్. ఒకటి, ప్రతి మండలంలో కాదు ప్రతి గ్రామంలో ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇప్పుడు ఎటు ఎన్ఆర్జీఎస్ పనులు కింద చాలా మందికి ఉపాధి కల్పిస్తున్నారు. వాళ్ళతోనే ఇల్లు కట్టించేస్తే ప్రతి పంచాయతీలో ఒక మోడల్ హౌస్ కనుక కట్టిస్తే మిగతా వాళ్ళు వచ్చి చూసుకొని ఇంప్లిమెంట్ చేసుకోగలుగుతారు. ఒకటి. రెండోది, ఇదే పద్ధతిలో ఇదే మెటీరియల్ వాడాలని చెప్పి ప్రభుత్వం కొన్ని నిబంధనలు పెట్టి అలాంటి పద్ధతిలోనే కట్టుకుంటాం అనుకునే వాళ్ళకి, కడతామని చెప్పే వాళ్ళకి కనుక మనం బడ్జెట్ స్కీమ్ శాంక్షన్ చేయగలిగితే కనుక అప్పుడు పర్యావరణ హితకరమైనటువంటి మెటీరియల్ వాడతారు. లేకపోతే సిమెంట్, స్టీలు ఎవరి ఇష్టానుసారం వాళ్ళు వాడతారు. దానివల్ల ఖర్చు పెరుగుతుంది, పర్యావరణం మీద భారం పెరుగుతుంది.
దీంట్లో ఒక చిన్న విషయం ఏంటంటే, ఏదైతే మేము టెక్నాలజీస్ యూస్ చేసామో మా ప్రయత్నం ఏం చేస్తున్నామంటే ఇది స్టాండర్డ్ రేట్ SORలో దీన్ని తీసుకురావాలని చెప్పి మేము చెప్తున్నాం. చాలామంది ఇంజనీర్స్ మాతో చెప్పడం అంటే SORలో ఈ రేట్స్ లేవు కాబట్టి ఇది మేము అడాప్ట్ చేయలేకపోతున్నాం అనేది ఒక గవర్నమెంట్ ఇంజనీర్స్ చెప్పడం. PMAY హౌసెస్లో ఇది ఎందుకు కట్టుకోవచ్చు, బెనిఫిషరీ చాయిస్ కాబట్టి, బెనిఫిషరీ ఏ మెటీరియల్ యూస్ అంటే యూస్ చేయొచ్చు కాబట్టి చేయొచ్చు. ఈ టెక్నాలజీస్ను స్టాండర్డ్ రేట్స్తో కూడా తీసుకురాగలిగితే తప్పకుండా గవర్నమెంట్ ఆఫీసర్స్ కానీ ఏదైనా కానీ దీంట్లో కట్టగలిగితే ఇది దీనికి వైడ్ స్ప్రెడ్ పబ్లిసిటీ వస్తుంది, టెక్నాలజీకు అందరూ అడాప్ట్ చేసేదానికి అవకాశం ఉంటుందని చెప్పి మా ప్రయత్నం మేము చేస్తున్నాం.
అది ఇంపార్టెంట్ సార్. ఎందుకంటే మార్పు మనతోనే మొదలవ్వాలనుకునేటప్పుడు మార్పు ప్రభుత్వ కార్యాలయాలతోనే ప్రారంభం కావాలి. ముఖ్యంగా ప్రభుత్వ కార్యాలయాల్లో ఎస్ఓఆర్లో చేర్చి ఈ ఇంటిని ఇలాగే నిర్మించాలనే ఒక స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్స్ మనం పెట్టినట్లయితే మిగతా వాళ్ళు ఆశ్రయించడానికి వీలేదు. ఇంకోటి, మీరు చెప్పినట్లుగా అమౌంట్ కూడా ప్రాక్టికాలిటీ లేదన్నారు. ప్రాక్టికాలిటీ ఎందుకు లేదో, మార్కెటింగ్ రేటుకి దీనికి ఎంత తేడా ఉందో అది కూడా దాన్ని కూడా స్టాండర్డైజ్ చేసి ఎందుకు కాదు అని చేయగలిగినప్పుడు ఆ ఖర్చు కూడా కంట్రోల్లోకి వస్తుంది, అది సాధ్యం అవుతుంది. అప్పుడు ప్రజలు ఆచరించడానికి సాధ్యమవుతుంది. అలా కాకుండా ఇది కేవలం మోడల్ లాగే ఉంటే ప్రభుత్వం కట్టించలేదు, అటు ప్రజలు కట్టించుకోలేరు.
ఈ విధంగా ప్రభుత్వము ఆ విధంగా ఆలోచిస్తున్నాయనే సూచనలు మాకు ఉన్నాయి. తప్పకుండా దీనికి రివిజన్ జరగవచ్చని నేను నాకు ఆశిస్తున్నాను నేను.
Thank you Khan sir. రెండు విషయాలు చివరిగా. ఒకటి, మీలాంటి డెడికేటెడ్ అధికారులు ఉండి, మీలాగా సహాయ సహకారాలు అందించే వాళ్ళు ఉండి, అలాగే నిర్మాణ రంగంలో ఏ ఏ మెటీరియల్ వాడాలనే అవగాహన కూడా ఉండటం అవసరం. ఎందుకంటే చాలామంది ప్రభుత్వ అధికారులకి ఈ అవగాహన లేదు, ఎకో ఫ్రెండ్లీ మీద అవగాహన లేకపోతే మరలా వాళ్ళు సిమెంట్ స్టీల్కి వెళ్తారు. రెండోది ఏంటంటే అన్నిటికన్నా ముఖ్యంగా ఈ లో కాస్ట్ బడ్జెట్ నిర్మాణాల మీద ప్రజల్లో ఉండేటువంటి అపోహలను కూడా తొలగించాలి. ఈ మోడల్ హౌస్ని చూడటానికి వాళ్ళందరూ వచ్చి ఇక్కడ స్ఫూర్తి పొంది వాళ్ళ సొంత ఇంటికల్ని ఇలా కట్టించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాంటి వాళ్ళందరికీ మరొకసారి మీరు ఎన్ఐఆర్‌డీ తరఫున సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ thank you sir.
Thank you.